మేనుకు మూలంబు నేనని తెలిసి మేను నాకును మూలమనుచు నీవరసి మేనెరుకల మూలమున నీవు కలిసి.
మేనేరు కలకు మూలము ఏముందో లేదో దాని కాను చూడుము. కాణమూలము లేని మేనేరు కల భ్రాంతి మానము ఇది ఒట్టి శంకలేనాని తెలియుమిందు. మేనేరు కలకు మూలము ఏముందో లేదో దాని కాను చూడుము.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ గుణ తత్వ ద్విపదార్థ దలుగులలో ఈరోజు మనం ఇరవై ఏడవ ద్విపదార్థం. దీనికి మునుపు ద్విపదార్థంలో ఈ ఎరుకకు మేనుకు ఏర్పాటు ఏమీ లేదు. ఈ ఎరగాలి అంటే మేనెరుకల ఏర్పాటు చేయకు. ఈ ఎరగబడేటువంటి ఎరుకకు తనువే మూలం. తనువుకు ఎప్పుడూ కూడా ఎరుక యొక్క మోహమే మూలం. అయితే ఎరుక లేనట్లయితే దేహం ఎరగబడటం లేదు. దేహం లేకపోతే ఎరుక ఉండేందుకే ఆస్కారం లేదు అని శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని తెలియజేసినటువంటి బాలరామ పండితులు ఈ ద్విపదార్థంలో నాయనా శిష్య, మేనుకు మూలంబు నేనని తెలిసి మేను నాకును మూలమనుచు నీ వరసి మేనెరుకల మూలమున నీవు గలసి. ఎలా అంటే ఏం తెలియాలి? మేనుకు మూలం గత ద్విపదార్థంలోనిదే మరలా పునశ్చరణం చేస్తూ ఉన్నారు బాలరామ పండితులు. ఈ మేనుకు మూలం ఏమై ఉన్నది? నేనే. నేనే తనువుకు మూలం. నా వల్లనే దేహం. నేను లేకపోతే దేహం లేదు. నాతోనే దేహం వచ్చింది. ఆ మేనుకు మూలం నేనే. అయితే మేను నాకు మూలం అనేది కూడా తెలియాలి. నాకు మూలమేమై ఉన్నది? మేనే అయి ఉన్నది. అందుకే పెద్దలు అంటారు, మేనుంటే నేనే ఉండు, నేనుంటే మేనే ఉండు, ఈ రెంటి జంటలు వేరే కానే కాదంటి. ఈ రెండు జంటలు వేరే కానే కాదు శిష్య. ఇది మూల సిద్ధాంతం నాయన. ఇది ఇదే ఈ గురు సూత్రం. ఇది మేనుకు మూలము నేనని తెలియాలి. అయితే నీవు చూడవలసినదేంటి? మేనే నాకు మూలమని చూడాలి. నాకు మూలం మేను, మేనుకు మూలం నేను. అయితే మేనెరుకల మూలమున నీవు గలసి, ఇక్కడ ఉన్నది ఈ ట్రెంటికి మూలమేదై ఉన్నది. మేనుకి మూలం నేను, నాకు మూలం మేను. ఈ ట్రెంటికి మూలము ఏదై ఉన్నది? దానిలో నీవు కలసి. ఈ టెంటికి మూలం ఏదై ఉన్నది? లేనిదే అయి ఉన్నది. లేని భ్రాంతే ఈ టెంటికి మూలమై ఉన్నది. వ్యక్తమైనప్పుడు ఇది నేను మేనుగా ఉన్నది. అవ్యక్తంగా ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో దా అదే వీటికి మూలమై ఉన్నది. ఆ కలలో తోచినటువంటిది ఏదైతే ఉన్నదో తద్విధానంగా మూలము లేకనే మూలమై ఇది నేను మేనుగా ఉన్నది శిష్య, ద్వంద్వములుగా ఉన్నది. అయితే ఈ మేనెరుక ఈ మేనెరుకలకు ఏదైతే మూలమున్నదో దానిని నీవు గలసి. అయితే మేనెరుకలకు మూలము ఏముందో లేదో దాని గనుచూ చూడుము. ఇక్కడ ఉన్నది నీవు చేయవలసినటువంటి పని శిష్య. మేనెరుకలకు ఏది మూలమై ఉన్నదో అది ఉన్నదో లేదో దానిని దర్శిస్తూ చూడు. ఎక్కడ చేరి చూడాలి? ఏదై ఉన్నది దీనికి మూలం? సుషుమ్నాంతరమున ఏదైతే కొలువు తీరి ఉన్నదో, ఆటాడి ఆడక ఆడుతూ ఉన్నదో, ఆడిస్తూ ఉన్నదో, ఎక్కడైతే కదలనటువంటి స్థితిలో ఉన్నదో అది నాయన వీటికి మూలం. దాన్ని కని చూసినట్లయితే దీని యొక్క ఈ ద్వంద్వముల యొక్క ఆట అది తీరిపోతుంది. ఈ మేనెరుకులకు ఏదైతే మూలమై ఉన్నదో అది సర్వానికి కర్త అది అయి ఉన్నది. దానివల్లనే సమస్తమైనటువంటి సృష్టి ఆవిర్భావం జరుగుతూ ఉన్నది. అది ఇవ్వలకొస్తే త్రిగుణాత్మికమై త్రిగుణాత్మికమయమై ఉన్నది, అవ్వలకపోతే అచలంగానూ ఉన్నది. అది అచలముగా ఉన్నప్పుడు దానిలో ఏమీ కలగటం లేదు. అది త్రిగుణాత్మికమైనప్పుడు మాత్రమే దానిలో ఈ మేనెరుకలు అనబడేటువంటివి రెండు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఈ రెండింటికి ఏదైతే మూలమై ఉన్నదో దానిని చూడాలి, దాని యొక్క పాదు పెకలించాలి. అదే సృష్టికారక గుర్తు. అదే చేతనా చేతనాత్మకంగా ఉండబడేటువంటిది అదే. అదే నీ యొక్క స్వస్థానమై ఉన్నది. దాని యొక్క స్వరూప స్వభావ స్వలక్షణాలే ఇవన్నీ కూడా, ఈ మేనరుకల యొక్క ఇంద్రజాలమంతా కూడా. కాబట్టి ఇక్కడ చెప్తున్నారు, కానా మూలములేని మేనెరుకల భ్రాంతి మాను ఇవి వట్టి శంక లేనాని తెలియు మిందు మేనెరుకలకు మూలము. ఇది నీ ఉండంగానే తెలియవలసింది శిష్య. ఇది ఈ భ్రాంతి పోగొట్టుకోవటం అనబడేటువంటి నిజగురు దయతో కుదరాలి ఇది. కాబట్టి మూలము లేని ఈ మేనెరుకలు అనబడేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో దాన్ని మాను, ఇంకా అది లేదని తెలియు. ఇవన్నీ కూడా వట్టి శంకలేనని తెలియు, వట్టి సంశయాలే ఇవి. ఇవే జన్మకు హేతు అవుతున్నాయి. ఎప్పుడైతే సంశయ రాహిత్యమవుతుందో ఈ జనన మరణ భ్రాంతి రహితం అప్పుడే అవుతుంది. మేనెరుకలకు మూలమనబడేటువంటిది ఏదైతే ఉన్నదో, ఏదైతే లేకనే ఆడిస్తూ ఉన్నదో అదే మూలమై ఉన్నది, అదే లేనిదై ఉన్నది, అదే సర్వమై ఉన్నది, అదే జగత్పాలన చేస్తూ ఉన్నది, అదే జగత్తుని సృజన చేస్తూ ఉన్నది, అదే జగత్తుని లయం చేస్తూ ఉన్నది. దాని యొక్క పాదుని పెకలించేటువంటి గురుడే గురుడు. అదే నీ యొక్క నిజ స్వరూపం. అక్కడ నీవు కదలని స్థితిలో ఉన్నావు. కదలని స్థితిలో ఉండి కదలిక కలిగినటువంటి స్థితికి వచ్చి మేను నేనులుగా ద్వంద్వములుగా తోపింపబడుతూ ఉన్నావు శిష్య. కావున ఈ విషయాన్ని శ్రద్ధగా అవగాహన చేసుకో నాయన అని మనకు బాలరామ పండితుల వారు ఇరవై ఏడవ ద్విపద ద్విపదార్థం ద్వారా తెలియజేశారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.